హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై మూడు జనవరి డిఏడిఆర్ను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంను ప్రకటిస్తూ జీవో కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ డిఏడిఆర్ అనేది ఏప్రిల్ నెల జీతం పెన్షన్తో పాటు చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అయితే మన ఉద్యోగులు మరియు పెన్షన్లు ఇది వస్తుందా రాదా అని చాలా సందేహాల్లో ఉన్నారు. అయితే ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్లతో పాటు పెరిగిన డిఏడిఆర్ ఇంక్లూడ్ చేస్తూ సైట్ ఎనేబుల్ కావడం జరిగింది. కావున అందరికీ కూడా పెరిగిన డిఏడిఆర్ ఏప్రిల్ నెల జీతంతో పాటు వస్తుందని తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.